మంచి సినిమా రావడం ఈ రోజుల్లో, అది సక్సెస్ అవ్వడం ఎంత ప్రయాసలకి లోనవుతారో సినిమా తీసిన వాళ్ళు, యాక్ట్ చేసిన వాళ్ళు, ఆ సక్సెస్ కోసం ఎంత వెయిట్ చేస్తారో. ఈ షార్ట్ ఫిల్మ్స్ కూడా, ఇంత మంచి షార్ట్ ఫిల్మ్స్, హార్ట్ ఫిల్మ్స్ మీరు తీసినప్పుడు ఎస్పెషల్లీ ఈ కలర్ఫుల్ లైఫ్ కానివ్వండి, అసలు ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి?
డెఫినెట్లీ.
మీరు ఏమైనా చూసారా ఎప్పుడన్నా?
చూస్తుంటాను కానీ మళ్ళీ ఇవి చదివేసాక మొదటి నుంచి చదివితే ఎప్పుడు ఆ 10వ మెసేజ్ దగ్గరే ఉండిపోతాం.
<laughs>
ఇప్పుడు 1000, 2000 అన్ని మెసేజ్లు ఉన్నప్పుడు ఎక్కడ దాకా చూసాం? న్యూయెస్ట్ అన్న అందామన్నా కూడా మళ్ళీ అటు నుంచి వస్తాయి. ఈ మధ్యలో ఇవన్నీ రోజు ఎలా చదువుతాం? నెంబర్ కౌంట్ చేసుకుంటాం. ర్యాండమ్గా అలా తిప్పితే ఎప్పుడైనా చూస్తుంటే భలే ఉన్నాయా భలే ఉన్నాయి. ఉదాహరణకు నేను కొన్ని చదివి వినిపించదాం అనే కోరిక నాకు.
ప్లీజ్.
అంత కష్టపడి వాళ్ళు పాపం రాస్తున్నప్పుడు అందులో కొందరైనా నాది చదివాడురా అనేది తృప్తి ఉండాలి.
అవును.
నాకు నేను ఎంత ఎంజాయ్ చేశానో తెలియాలి కదా ప్రేక్షకులకి.
కరెక్ట్.
మన కామెంట్ కష్టపడి రాసినా వీడు చదవనే చదవడు అన్నప్పుడు అది వాళ్ళకి ఉత్సాహం ఉండదు. వాళ్ళు నేను చదవాలని ఒకటే ఎక్స్పెక్ట్ అయితే వాళ్ళలో వాళ్ళు నా కామెంట్ పక్కవాడు చదివినా చాలు నాకు, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు చూపించుకుంటారు.
నిజం. నిజం. కరెక్ట్.
నాకు ఇదంతా అసలు కామెంట్స్ కూడా ఎన్ని బూతులు తిట్టేస్తారు తెలుసా అండి ఇవాళ రేపు. అస్సలు పెద్ద లేదు చిన్న లేదు, ఇమేజ్ లేదు.
ఏమీ లేదు. మంచి మర్యాద ఏమీ లేదు.
అలాంటిది నా అదృష్టం. నా అదృష్టం అంటే షార్ట్ ఫిల్మ్స్ గురించి చెప్తున్నాను. నన్ను తిట్టేవాళ్ళు.